ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ప్రియమైన వాళ్ళారా, ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై మనము యోహాను రాసిన ప్రకటన గ్రంథము యోహాను రాసిన ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనాల వరకు చదువుతానండి. యోహాను రాసిన ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగు, పదహైదు, పదహారు వచనాలు. లవోదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము: ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునయుండువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండి ఉండక నులివెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించున్నాను. ఇక్కడ మరి యోహానుకు పత్మాసు దీవిలో మరి అక్కడ దర్శనం వెళుతున్నది. ఆ దర్శనం ద్వారా దేవుడు చూపించే కార్యం ఏంటంటే ఏడు సంఘాల గురించినట్టుగా దర్శన భావం. దీంట్లో లవోదికీయ సంఘాన్ని గురించి చెప్పేటప్పుడు ఏం చెప్తాడంటే, నీ క్రియలను నేను ఎరుగుదును. ఎట్లా ఉంటున్నావు అంటే చల్లగానైనా వెచ్చగా లేవు, అంటే నులివెచ్చగుంటున్నావు. నీ క్రియలు నేను ఎరుగుదునంటే అర్థం ఏంటి? నీ బ్రతుకు నేను ఎరుగుదునని అర్థం. కాబట్టి సంఘముతో మాట్లాడు మాట, సంఘముతో అంటే విశ్వాసులతో. కాబట్టి విశ్వాసులతో ఏం మాట్లాడుతున్నంటే మన జీవితము, మన బ్రతుకు, మన హృదయం ఆయన ఎరిగిన వాడు ఉంటాడు. కాబట్టి మన బ్రతుకు అంటే మన హృదయం ఎట్లాగుంటుందో మన బ్రతుకు అట్లాగే ఉంటుంది. కాబట్టి హృదయము ఇక్కడ ఎట్లాగుంటుందంట, నులివెచ్చగా ఉంటున్నది. అంటే కొన్ని అవును అవునని, కొన్ని కాదు కాదని తీర్ ఏ విధంగానూ తీర్మానించుకోలేకుండా మధ్యస్థంగా ఉండేది. కాబట్టి నులివెచ్చని స్థితి అనేటువంటిది, అటువంటి హృదయ స్థితిని దేవుడు అంగీకరించడు. కాబట్టి ఏమంటాడంటే, నువ్వు వెచ్చగాయనను చల్లగానైనా లేవు గనక నా నోటి నిన్ను ఉమ్మివేస్తానంటాడు. కాబట్టి నులివెచ్చని స్థితి అనేటువంటి ఒక హృదయం, కాబట్టి అటువంటి హృదయాన్ని దేవుడు మరి అంగీకరించడు. కాబట్టి ఏం చెప్తున్నాడంటే మన హృదయాన్ని గురించి ఇక్కడ దేవుని వాక్య భాగం కొన్ని కార్యాలు మనం చూస్తుంటున్నాం. ఎటువంటి హృదయము దేవుడు అంగీకరించేవాడు ఉంటున్నాడు, మన హృదయము మన జీవితము ఎట్లాగుండాలా అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తూ మరి నిర్గమకాండం ముప్పై ఐదో అధ్యాయంలో ఐదో వచనంలో ఒక మాట అంటాడు, మీరు మీలో నుండి యెహోవాకు అర్పణ పోగు చేయుడి, ఎట్లనగా బుద్ధి పుట్టిన ప్రతివాడును యెహోవా సేవ నిమిత్తము బంగారు, వెండి, ఇత్తడి, నీలధూమ్ర వర్ణ రక్తములు గల సన్నపునార మేక వెంట్రుకలను, ఎర్ర రంగు వేసిన పొట్టేలు తోలును, సముద్ర వస్తువు తోలును అనేటువంటి కొన్ని అంశాలు చెప్తూ వచ్చి దేవుని మందిరానికి ఎట్లాగంట బుద్ధి పుట్టించినటువంటిది అంటే విల్లింగ్లీ అనేటువంటి కార్యం. అట్లాగే పదే వచనం అంటే మరియు వివేక హృదయం కలిగిన వారు. So willing heart and discerning heart, వివేకము కలిగిన హార్ట్, అది దేవుడు కోరేటువంటి కార్యం. కాబట్టి దేవుడు ఎవరిని నిర్బంధించడు.
ఎవరి దగ్గర మరి నిర్బంధముగా నువ్వు ఇచ్చే కావాలనేటువంటి కార్యం లేదు. అయితే దేవుని మందిరానికి మనం ఇచ్చేటప్పుడు, లేక అక్కడ దేవుని మందిర పరిచర్య కొరకై మనం ఇచ్చేటప్పుడు హృదయపూర్వకమైన విధంగా ఇయ్యాలా. అట్లాగే వివేక హృదయముతో మనం దేవుని మందిరంలో పనిచేయాలి. సో వివేక హృదయము, విల్లింగ్ హార్ట్. రెండవది మనం చూస్తున్నాం అదే మరి ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయంలో చూసినట్లయితే ఇక్కడ ఐదవ వచనంలో ఏమంటాడంటే, నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణశక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. కాబట్టి పూర్ణది, that means a completeness, not half hearted, completely deci decided things. Half heartedness God never encourage. That's what is. అదే ఆయన మరి అక్కడ హెచ్చరిస్తున్నాడు లవోదికీయ సంఘములో. కాబట్టి పూర్ణాత్మతోనూ పూర్ణశక్తితోనూ పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవా మాటను అంగీకారం. కాబట్టి నేను నీకు ఆజ్ఞాపించి మాటలు నీ హృదయములో ఉండవలెను. ఎక్కడ ఉండాలా? హృదయములో. So heart, it is very important. It is a fully prepared heart, పూర్ణ హృదయము. అట్లాగే సమూయేలు ఏమంటాడంటే, సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథం పదో అధ్యాయం, సారీ మొదటి సమూయేలు గ్రంథం పదో అధ్యాయములో ఏమంటున్నాడు, తొమ్మిదో వచనంలో, అతడు సమూయేలు వద్ద నుండి వెళ్ళిపోవటకై తిరుగుగా దేవుడు అతనికి క్రొత్త మనస్సును అనుగ్రహించెను. న్యూ హార్ట్ అంటాడు ఇంగ్లీష్లో. ఆ దినమునే అతనికి సూచనలు కనబడి. ఇక్కడ సందర్భం ఏంటంటే, సమూయేలు దగ్గరికి సౌలు వస్తుంటున్నాడు. సౌలు తన యొక్క తండ్రి గాడిదలు పోగొట్టుకుని గాడిదలు వెతుక్కుంటూ వస్తుంటున్నాడు. గాడిదలు వెతుకుంటున్నాడు కానీ ఇంకా వేరేది ఏం వెతకలేదు. అయితే ఆ గాడిదలు ఎక్కడున్నాయని కనుక్కునే దాని కొరకు సమూయేలు అనే ప్రవక్త దగ్గరికి వస్తాడు. అయితే దేవుడు సౌ సౌలైతే గాడిదలు వెతికేదాన్ని చూస్తున్నాడు, కానీ దేవుడు అతని ఎడల గొప్ప ఉద్దేశం కలిగి ఉంటున్నాడు. కాబట్టి సమూయేలు ఆ ఉద్దేశాన్ని బయలుపరుస్తాడు. బయలుపరిచి అతన్ని మరి అభిషేకించిన తర్వాత వెంటనే ఏమైపోయింది? గాడిదలు వెతికే మనసు పోయి ఇప్పుడు మార్గం తిప్పినాడు. అది క్రొత్త మనస్సు అనుగ్రహించబడినది. కాబట్టి దేవుడు మనకు ఒక మరి టచ్ చేసినారంటే ఆయన కొత్త మనస్సును మనకు అనుగ్రహి ఇప్పుడు దేని వెతుకుతున్నాడు? మరి దేవుని చిత్తాన్ని వెతికేట మనసునిచ్చాడు, దేవుని చిత్తాన్ని వెంబడించేట్టు మనసునిచ్చాడు. కాబట్టి అటువంటి మనసు దేవుడు అంగీకరిస్తాడు, ఆయనే మార్చేవాడు ఉంటున్నాడు. అదే పదహారో అధ్యాయంలో కూడా, అదే పదహారో అధ్యాయము ఏడో వచనంలో మనం చూస్తుంటున్నాము. పదహారో అధ్యాయము ఏడో వచనములో ఏమంటాడు ఇక్కడ? అయితే యెహోవా సమూయేలుతో ఇట్లను, మనుష్యుడు అతని రూపమును చూసి ఎత్తును చూసి లక్ష్య మనుష్యులను లక్ష్య పెట్టువాని యెహోవా లక్ష్య పెట్టడు, నేను అతని త్రోసివేసిన. మనుష్యులు పై రూపమును లక్ష్య పెట్టుదు కానీ యెహోవా హృదయం. ఇక్కడ మరి సమూయేలుకు మరి చూసినట్లయితే దావీదుని ఎన్నుకునేటువంటి ఒక ప్రాసెస్లో ఏమవుతుందంటే, మరి జెస్సీ యొక్క కుమారుల్లో మరి మొదటి వారిని చూసినప్పుడు ఏమంటుందంటే, అబ్బా ఎత్తు కలిగిన వాడు, ఇతనే రాజుగా అభిషేకం, ఆయన కుమారులో ఒకరిని రాజుగా అభిషేకించాడు. అప్పుడు మరి ఆయన ఎత్తు పొడుగు చూసేసి, ఓ దేవుడు ఇతన్ని ఏర్పరచుకుని ఉంటాడు అనుకున్నాడు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు? నేను పై రూపాన్ని చూడను, నేను హృదయాన్ని చూసేవంటున్నాడు. కాబట్టి God is concern with our heart. అది చాలా ప్రాముఖ్యం. మన హృదయం చూసేవాడు ఉంటున్నాడు, మన యొక్క యాక్షన్స్ కాదు. కొన్ని మరి మనం హృదయంలో లేనట్టు విధముగా ప్రవర్తిస్తాము, అటువంటి ప్రవర్తనలు కాదు, హృదయాంతరంగాన్ని ఆయన పరిశోధించేవాడు ఉంటున్నాడు. అందుకొరకు ఏమంటాడంటే కీర్తనలు ఇరవై నాలుగో అధ్యాయంలో ఇరవై నాలుగో అధ్యాయంలో యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దానిని మనసు పెట్టక కపటమైన ప్రమాణం చేయకు నిర్దోషమైన చేతులను శుద్ధ హృదయం కలిగిన వాడే. కాబట్టి నిర్దోషమైన హృదయం, that is a clean hands and pure heart. కాబట్టి ఆయన నిర్దోషమైన హృదయమును మరి చూసేవాడు ఉంటున్నాడు. అటువంటి వారిని ఆయన మరి అటువంటి వారే ఆయన సన్నిధానానికి పోయినప్పుడు ఆయన వారిని ఆశీర్వదించును అంటున్నాడు. అట్లాగే యాభై ఒకటో కీర్తనలో కూడా ఏమంటాడంటే, దేవా విరిగి నలిగిన మనస్సు, విరిగి నలిగిన హృదయము నీవు అలక్ష్యము చేయవు. ఎటువంటిది? విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. కాబట్టి దేవునికి సాక్రిఫైస్ మనం ఇవ్వాలంటే విరిగిన మనస్సు. విరిగిన మనస్సు అంటే మనస్సు దేవుని కార్యమును అంగీకరించే మనస్సు, రెస్పాన్సివ్. దేవుడు మాట్లాడినప్పుడు అవును ప్రభువా నేనున్నాను, అవును ప్రభువా నేను చేస్తాను, అవును ప్రభువా నేను లోబడతాను అనేటువంటి యొక్క మనసే విరిగిన మనస్సు అంటే. కాబట్టి దేవుని వాక్యానికి, దేవుని మాటకు, దేవుని మరి ఆయన పిలుపుకు లోబడే మనస్సుని ఏమంటారు? విరిగి నలిగిన మనస్సు. అందుకొరకే దీని గురించి ఏమంటారంటే దావీదుని గురించి ఒక గొప్ప మాట చెప్తాడు. మరి దావీదు నా హృదయానుసారుడు అంటాడు. ఇక్కడ చూడండి, అపొస్తలుల కార్యములు మరి పదమూడో అధ్యాయం పన్నెండు ఇరవై రెండో వచనములో దావీదు వారికి రాజుగా ఏర్పరచెను, మరియు ఆయన నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములను నెరవేర్చువాడని చెప్పెను. He is after my heart అంటాడు ఇంగ్లీష్లో. నా ఉద్దేశం, నేను ఏది ఉద్దేశిస్తే దాన్ని చేస్తాడు. ఇది దేవుడు కోరుకునే కార్యం. అట్లా కాకుండా సౌలు మాదిరిగా దుష్ట హృదయం ప్రదర్శిస్తాడు సౌలు. సౌలు ఏం ప్రదర్శిస్తాడు? దుష్ట హృదయం. చూడండి, మొదటి సమూయేలు గ్రంథంలో మనం గమనించినట్లయితే సౌలు దావీదును చంపగోరి ఏం చేస్తాడు? డిన్నర్ అరేంజ్ చేస్తాడు. డిన్నర్ అరేంజ్ చేసినప్పుడు రాత్రి భోజనానికి మరి అక్కడ కూర్చుండేదానికి వస్తాడు కదా, అప్పుడు చంపేస్తాములే అని ద్వేషముతో ఇరవై అధ్యాయంలో మనం చూస్తున్నాము. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై అధ్యాయంలో అక్కడ మరి ఇరవై ఏడవ వచనములో, అయితే అమావాస్య పోయిన మరునాడు రెండవ దినమున కూడా దావీదు స్థలములో ఎవనూ లేకపోవట చూసి సౌలు మరి భోజనంకు రాలేదు, కారణమేమి అని అడిగినాడు. అప్పుడు యోనాతాను చెప్పినాడు, తన ఊరికి వెళ్ళాడు అని చెప్పి. అయితే ఇది కాదు అని చెప్పేసి మరి ఏమనుకున్నాడు, మరి నిజముగా దావీదు నన్ను తప్పించుకుంటున్నాడు అన్నట్లు చూసి ముప్పై మూడవ వచనంలో, రైట్, ముప్పై ఒకటో వచనంలో ఏమంటాడంటే, నిజముగా అతడు మరణమునకు అర్హుడు అంటాడు దావీదుని గురించి చెప్పేటప్పుడు. దావీదు ఉన్నంత కాలం నీకు రాజ్యం రాదు యోనాతాను నా కుమారుడా, కాబట్టి నిజముగా అతడు మరణమునకు అర్హుడు అంటాడు. ఎందుకు, ఏమి తప్పు చేసినాడని మరి యోనాతాను అడిగితే వెంటనే దావీదు I mean సౌలు రౌద్రుడై పొడవలని ఈటతో విసిరినాడంట. ఈట విసిరి గోడకు తగులుకుంది. అంటే ఒకవేళ దావీదు అక్కడ ఉంటే చనిపోయాడు. అంటే ఎటువంటి హృదయం, డిన్నర్ టేబుల్ దగ్గర ఆహారం కొరకై వచ్చినప్పుడు చంపేయాలనేది ఎటువంటి దుష్టమైన హృదయం. కాబట్టి దుష్టమైన హృదయము, హాఫ్ హార్టెడ్నెస్సే ఇది దేవునికి కాదు. కాబట్టి మన హృదయం ఎట్లాగుంటుందో మన బ్రతుకు అట్లాగుంటుంది. కాబట్టి మన బ్రతుకును ఆయన ఎరిగిన వాడు ఉంటున్నాడు. నులివెచ్చనతనమైనటువంటిది ఉండకూడదు. హాఫ్ హార్టెడ్గా మన దేవునికి సేవకూడదు. ఇచ్చి ఇవ్వనట్లు, చేసి చేయనట్లు, పోయి పోకున్నట్లు, విని వినకున్నటువంటిది. అటువంటి స్థితిని దేవుడు మరి ఉమ్మివేస్తాడు. అటువంటి జీవితం మనకు అక్కర్లే. సంపూర్ణంగా ఆయనకు అప్పగించుకున్నట్టు జీవితం. ప్రభువా నీవే నాకు శరణ్యము, నీ శరణ్యమే నాకు సహాయము అనేటువంటి విధంగా మనం ఉండాలి. ఆ విధంగా ఉండుట ప్రభు మనకు సహాయం చేయనుగాక.